ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదిలో మరి పన్నెండు రాసులు ఎలా ఉండబోతా ఉన్నాయనే విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక చివరిది పన్నెండవ రాశి అయినటువంటిది మీనరాశి. పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం పన్నెండు రాసులలో అతి కష్టమైనటువంటి రాశి, చాలా సమస్యల బారిన పడేటువంటి రాశి మీనరాశి. షష్టగ్రహ కూటమి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన ఈ రాశిలో ఏర్పడుతుంది. ఏవైనా కష్టాలున్నాయంటే ఈ సంవత్సరం ఈ రాశికే ఉన్నాయి. మీనరాశి వాళ్లకు మీ జీవితంలో అతి భయంకరమైనటువంటి సంవత్సరంగా, కష్టకాలంగా, టెస్ట్ కాలంగా, ప్రశ్నాకాలంగా చెప్పాల్సినటువంటి సంవత్సరం. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రైతులకు, రాజకీయ నాయకులకు, కళాకారులకు, క్రీడాకారులకు వీళ్ళందరికీ కూడా చాలా నెగిటివ్ రిజల్ట్స్ని ఇవ్వబోయేటువంటి సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అన్ని రంగాల వారికి మీనరాశి వాళ్లకు ఆరోగ్య భంగములు, కుటుంబంలో భార్యాభర్తల మధ్యన గొడవలు, గొడవలు ఉన్నటువంటి భార్యాభర్తలు విడిపోవడము, విద్యార్థులకు ఉత్తీర్ణతా శాతము, మార్కుల శాతము తగ్గడము, బ్యాక్లాగ్స్ ఉండడము, ఉద్యోగం రాకపోవడము, చెడు స్నేహాల వల్ల, ప్రేమల వల్ల జీవితంలో నష్టపోవడము, వీసాలు రాకపోవడము, పేపర్ వర్క్ సరిగా చేయకపోవడం వల్ల విదేశాల్లో వీసాలు రాకపోవడము, విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగాలు రాకపోవడము, వ్యాపారం పేరుతో డబ్బులు నష్టపోవడము, వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్స్ల పరంగా sales tax, G S T, commercial tax వల్ల నష్టాలు, IT రైడ్ల వల్ల నష్టాలు, అలాగే ఉద్యోగస్తులకు గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండేవారికి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వారికి ఏసీబీ, సిబిఐ, ఈడీ లాంటి కేసులు, కారాగార వాసము. సో చాలా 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 కష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం స్త్రీలకు భార్యాభర్తల మధ్యన గొడవలు, చాలా కష్టాలు. అలాగే సంతానంలో వివాహం చేస్తే భార్య, అల్లుడు, కొడుకు, కొడుకు కోడలు గొడవలు, ఇంట్లో మరీ ముఖ్యంగా తల్లి తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య భంగములు, చాలా రకాల సమస్యలు ఈ సంవత్సరము మీనరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. పోలీసు కేసులు, కోర్టు కేసులు, మీడియాకి ఎక్కడము, సో ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో రెమెడీ ఏమిటంటే త్రయంబకేశ్వరంలో రాహుకేతు పూజ నిర్వహించుకోండి. అలాగే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన పూజ నిర్వహించుకోండి. నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండండి. ప్రతి శుక్రవారం నాడు ఎల్లో కలర్ షర్ట్ కానీ డ్రెస్ కానీ వేసుకోండి. శుక్రవారం నాడు నాన్ వెజ్, లిక్కరు అవాయిడ్ చేయండి. దీనివల్ల సమస్యల నుండి బయటపడతారు. ఓం నమో వెంకటేశాయ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.